ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ఫిఫ్టీ నైన్ రచన మీనా కుమారి గారు. అరవింద్ అక్కడున్న చెట్ల గులాబీలను చూస్తూ అందంగా నవ్వుతుంది. దేవానంద్ అరవింద దగ్గరకు వచ్చి, మొదలు నీతో నా పరిచయం భయంకరంగా జరిగి ఉండవచ్చు. మొదటి మన కలయిక కూడా అతి భయంకరంగా జరిగి ఉండవచ్చు. అదంతా నాలో అజ్ఞానం నిండి ఉన్నప్పుడు జరిగిన విషయాలు. ఇప్పుడు నాలో అజ్ఞానం తొలగింది. ఆడపిల్ల మనసును ఎలా తెలుసుకోవాలో అక్క నాకు చెప్పింది. ఒక భార్యగా నీకు నా దగ్గర పూర్తి అధికారాలు ఉన్నాయి. నీ ఇష్టాలు ఆనందంగా చెప్పవచ్చు. నీ ఇష్టాలు తీర్చడం నా బాధ్యత అరవింద. ఎప్పుడు ఏమీ అడగలేదు. నాకు తెలిసి మన పరిచయంలో ఇప్పుడు ఒక విషయం అడగడానికి అంత మొహమాట పడాల్సిన అవసరం లేదు. నేను నిన్ను ప్రేమగా చూసుకోవడం లేదా? ఇంకా నీకు మొహమాటంగా ఉందా అరవింద అని ప్రేమగా అరవింద భుజం మీద చేతులు వేస్తూ ఆమె గడ్డం కింద చెయ్యి పెట్టి ప్రేమ నిండిన నేత్రాలతో చూస్తూ అడిగాడు దేవానంద్. లేదు, కానీ సందర్భం కాదేమో, ఇంట్లో లేని విషయాలు జరిగాయి. అటువంటి విషయాల వల్ల మీరందరూ ఏదైనా మనసులో బాధగా ఉంటే ఇబ్బందిగా ఉంటుందేమో అని అన్నది అరవింద. లేదు అరవింద, నీవిప్పుడు ఉన్న స్థితిలో తల్లి కాబోతున్న నీ ఆలోచనలను నేను అర్థం చేసుకోవాలి. నీ కోరికలు నేను తీర్చాలి అన్నాడు దేవానంద్ నవ్వుతూ. అరవింద దేవానంద్ కళ్ళలోకి చూస్తూ, నాకు మళ్ళీ ఆ కొండ ప్రాంతం వెళ్ళాలని ఉందండి. అక్కడ దొరను చూడాలని ఉంది. ఆయన దైవ సమానంగా కనిపించారు నాకు. నిజానికి నా జీవితం ఏమవుతుందో దిక్కు తెలియని మార్గంలో ఉన్నప్పుడు ఆ దొర ఒక తండ్రిలా నన్ను ఎంతో శ్రద్ధగా చూసుకున్నారు. ఒక దేవుడిలా నన్ను దీనురాలని చూసినట్లు కాకుండా ఒక బిడ్డను చూసినట్లు చూశారు. ఎందుకో పదే పదే ఆ విషయాలు గుర్తొస్తున్నాయి. ఆయనను చూడాలి అనిపిస్తుంది. అది తప్పో ఒప్పో నాకు తెలియదు. తండ్రి తండ్రి అంటే ఎంతో ప్రేమగా ఉండే నేను నా తండ్రిని దూరం చేసుకున్న తర్వాత మళ్ళీ అంతటి ప్రేమను ఆ దైవంలో చూశాను. నేను క్షేమంగా ఉండడానికి కారణం ఆ దైవమే. నాలో మన బిడ్డ అనువుగా ఉదయించిన తర్వాత మన బిడ్డకు కావలసిన మంచి చెడ్డ ఇబ్బందిగా ఉన్న మొదటి రోజుల్లో ఆయనే చూశారు. ఏమీ తెలియని పరిస్థితుల్లో దీనంగా ఏడుస్తూ ఉన్న నా మనసును స్థిమితపరిచారు తన మాటలతో. మంచి మంచి పురాణ గాథలు వినిపిస్తూ నా మనసుకు ఎంతో ఆనందాన్నిచ్చారు. నువ్వే కాదమ్మా, దేవదేవత శ్రీమూర్తులు కూడా ఎన్నో బాధలు పడి తమ జీవితంలో పవిత్రతను నిలబెట్టుకుంటూ భగవంతుడు మనకు నిర్ణయించిన కర్తవ్యాన్ని పూర్తి చేసుకుని చరిత్రలో గొప్ప స్త్రీలుగా నిలిచిపోయారు అని నా మనసుకు ధైర్యం చెప్పేవారు. లేకపోతే నాకు అర్థం కాని జీవితంలో ఏమిటో తెలియని విషయంలో తండ్రి లేరని బాధతో ఉన్న తల్లిని కూడా దూరం చేసుకున్న బేలతనంతో నా జీవితం అర్థం లేని పరిస్థితుల్లో ఉన్న ఆ సమయంలో ఆ తండ్రి లేకపోతే నేనేమైపోయేదాన్ని, అసలు ఎవరికి దక్కేదాన్ని కాదు. చుట్టూ ఉన్న ప్రకృతిని చూసి ఆనందించు తల్లి. నేను ఈ బాధలు పడుతున్నాను అనుకుంటాము, కానీ ఈ పుడమిలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఆ దేవదేవుడు పంచభూతాలను ఎవరికైనా సమాధానంగా ఆ మూర్తి ఇవ్వడం జరిగింది. స్వార్థంతో మనుషులు చేసే కొన్ని దుగాధాలను వల్ల ఇబ్బందులు పడతామేమో కానీ భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే కదూ. ఈ రోజు నువ్వు ఇక్కడికి చేరడం దైవచ్చే కాదు. ఇప్పుడు ఎవరిని ఎక్కడికి చేర్చాలో చేర్చి కాపాడుతూ ఉంటాడు. ఈ జీవితమే చాలా గొప్పగా ఉంటుందేమో ఎవరికి తెలుసు. కాలం చేసే మార్పులు ఎవరూ చేయలేరు. అందువల్ల ఇప్పుడు నువ్వు అనుకోని విషయాలు మీ జీవితంలో జరిగాయి అనివి నీకు బాధాకరంగా అనిపించాయి. ఆనందమే ఉండొచ్చుగా అని చెప్పిన ఆ దొర మాటల వల్ల నేను మానసికంగా ధైర్యం తెచ్చుకోవడం, నా గర్భంలో ఉన్న శిశువు మీద ప్రేమ పెంచుకోవడం జరిగింది. నాకు ధైర్యం కలిగింది. అందరూ బాధలు పడుతున్నారు, వాళ్ళలో ఇంకా నేను పర్వాలేదు అన్న భావం. ఆనాటి రామచంద్రుడే మనిషిగా పుట్టడంతో ఎన్నో బాధలు అనుభవించలేదా అన్న ఆలోచన కలిగింది. అప్పుడే నాకు నా మీద, నా జీవితం మీద నమ్మకం కలిగింది. నాలో ఇంత మనోధైర్యాన్ని నింపిన ఆ దేవుణ్ణి చూడాలనిపిస్తుంది. ఆ చుట్టూ ఉన్న ప్రకృతి అందాలను చూడాలనిపిస్తుంది. అక్కడ గలగలా పారుతున్న సెలయేటి దగ్గర స్నానం చేయాలనిపిస్తుంది. పక్కనే ఉన్న పూల తోటలోని సుమాలను కోసుకొచ్చి అక్కడున్న కొండ దేవతకు సమర్పించాలనిపిస్తుంది. ఇలా అనిపిస్తూ నాకు ఆ విషయం కలల రూపంగా అనుసరిస్తూ ఉంది. అందుకే అది నా కోరిక. నా గర్భంలో ఉన్న శిశువు కోరికో తెలియదు, కానీ అందుకే మీకు చెప్పాలనిపించింది అన్నది అరవింద. చాలా మంచి విషయం. నిజంగా నాకు కూడా దేవుళ్ళ కనిపించారు. ఈ బంగారు తల్లిని క్షేమంగా నాకు అప్పగించినప్పుడు ఆ కొండ దేవత కన్నా ఆ దొరే నాకు దేవుడిలా అనిపించారు అంటూ రేపు ఉదయం మనం బయలుదేరుదాం అరవింద అని చెప్పాడు దేవానంద్. ఎంతో సంతోషంగా భర్త గుండెల్లో తలదాచుకుని తెలియని ఆనందంతో కన్నీరయ్యింది అరవింద. చాలు ఇక ఈ సమయంలో నువ్వు దానిమ్మ రసం తీసుకోవాలి, అక్క నీ కోసం చేసి ఉంచిన స్నాక్స్ తినాలి అంటూ ముచ్చటగా భార్యను దగ్గరకు తీసుకుని మురిపంగా ముద్దు చేశాడు దేవానంద్. ఆ పక్కన నడుస్తున్న ఒక జంట చూశారా? గర్భంతో ఉన్నప్పుడు భార్యను ఎంత ప్రేమగా చూడాలో గమనిస్తున్నారా? కనీసం మీరు నాకు నేను లేవనేనండి అంటే మంచినీళ్ళు కూడా ఇచ్చేవారు కాదు. భార్యాభర్తలంటే అలా ఉండాలండి అని చెబుతున్న ఆ భార్య మాటలు విన్న దేవానంద్కి గర్వంగా అనిపించింది. అరవిందకు భర్తను తలుచుకుని ఆనందంగా అనిపించింది. మూర్ఖంగా తనను బలవంతంగా తీసుకొచ్చి తాళి కట్టినప్పుడు, తనతో బలవంతంగా కాపురం చేసినప్పుడు భయంకరమైన జీవితం తన పాలయ్యింది. తను ఎడారిలో పక్షి పిల్లల అన్నట్లు భయపడింది అరవింద. అలాగే అటువంటి సమయంలో కూడా ఎవరో తనను తీసుకెళ్ళినప్పుడు మరింత భయపడిపోయింది. తన జీవితం ఎంతకన్నా దారుణంగా మారబోతుందేమో, అందుకు కారణం దేవానందేమో అని కూడా అనిపించింది ఆ క్షణంలో. కానీ భగవంతుడు చిత్ర విచిత్రమైన తెలియని కథను నిర్ణయిస్తాడు ప్రతి ఒక్కరి జీవితంలో అని అనుకుంటూ నువ్వు నవ్వుకుంది అరవింద. దేవానంద్ అరవింద తల అలా నడిచి వస్తుంటే దమయంతి ఆనందంగా చూసింది. నిజంగా తమ్ముడికి దొరకాల్సిన అద్భుతమైన అందాల రాశి అపరంజి బొమ్మ సుగుణవంతురాలు దొరికింది భార్యగా. వారి జీవితంలో ఎంతో ఆనందంగా ఉంటుంది. అలాగే తన తండ్రి వంశం గొప్పగా అభివృద్ధి చెందుతుంది అని సంతోషపడింది. మినపగారెలు వేసి ఉండడంతో వేడివేడి మినపగారెలు పుదీనా చట్నీతో తింటే ఇబ్బంది లేకుండా అరిగిపోతుంది అరవింద అంటూ నవ్వుతూ పెట్టిన వదిన వైపు చూసి ఆనందంగా నవ్వింది అరవింద.
ఏమిటో గారెలు తినాల్సి వస్తుందమ్మా అని తన తన తల్లి దగ్గర అన్న మాటలు వదిన విన్నట్టు ఉన్నారు. వెంటనే స్నాక్స్గా తయారు చేసి ఇచ్చేశారు. అన్నీ సిద్ధం చేసే పని వాళ్ళు ఉన్నప్పటికీ వండి పెట్టే విషయంలో మాత్రం తమ ఇంటి సభ్యులే ప్రత్యేక శ్రద్ధలు తీసుకోవడం ఆనందంగా అనిపించింది అరవిందకు. అక్క మరదలు ఏం తినాలనుకుందో తెలుసుకొని మరి అన్నీ తయారు చేయిస్తుంది, అందిస్తున్నావు. కానీ ఇప్పుడు నీ మరదలు ఇంకొక కోరిక కోరిందంటూ నవ్వాడు దేవానంద్. ముచ్చటగా మాట్లాడుకుంటూ స్నాక్స్ తింటూ కుటుంబ సభ్యులు అక్కడే కూర్చొనున్నారు అందరూ. జానకమ్మ అలాగే చూస్తూ ఉంది. కూతురు ఎంత అదృష్టవంతురాలు, అది కూడా తన తండ్రి వంశంలో వాళ్ళతోనే వివాహం జరిగింది. అందరూ దేవతా స్వరూపుల్లాగా కనిపిస్తున్నారు. నిజంగా ఒంటరిగా బిడ్డను పెంచుకుంటూ ఎన్నో అవస్థలు పడింది తను. తన బిడ్డ జీవితం భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ప్రతిరోజు బాధపడేది. అనుకోకుండా బిడ్డ కనబడకపోతే అల్లాడిపోయింది. ఆనాడు భర్త పోయారు అన్న విషయం తెలిసి ఎంత దిగులు పడిపోయిందో అంతకు పది రేట్లు తన కళ్ళ ముందు ఎదిగిన కూతురు కనబడకపోతే అల్లాడిపోయింది. ఆ తర్వాత తన బిడ్డ ఆనందంగా రాజులాంటి తన భర్త పక్కన రాణిలాగా కనిపించేసరికి తన ఇష్టం ఎలా ఉన్నా ఆనందంగా ఉంటే చాలు అని దీవించింది. ఆ తర్వాత ఎలా ఉందో అని భయపడిపోయింది. చివరికి ఇప్పుడు తన బిడ్డను చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఆ సమయంలో ఇక తనకు ఏ కోరికలు లేవు. కానీ ఆ సాధువు చెప్పిన మాటలు ఎప్పుడూ గుర్తొస్తూ ఉంటాయి. నువ్వు సుమంగళివమ్మ అని చెప్పడమే ఆశ్చర్యం. అంత గొప్ప మహిమనిత్వమైన మహర్షి ఆంటీ ఆయన ఆ విషయం చెప్పడం ఏమిటో అది మాత్రం అనుకుని రహస్యంలా ఆమె మనసును ఎప్పుడూ వెంటాడుతూనే ఉంది. దేవానంద్ అరవింద కోరికను తెలియజేశాడు అందరికీ. రేపు ఉదయం నేను బయలుదేరుతున్నాను, అత్తయ్య గారిని కూడా తోడు తీసుకుని వెళ్తాను అని చెబుతున్న కొడుకు వైపు చూశారు శ్రీకర్ణ గారు. నిజమే కావచ్చు, డెలివరీ అయిన తర్వాత వెళ్ళొచ్చు కదా. ఇటువంటి పరిస్థితుల్లో ఆ కొండ ప్రాంతంలో ప్రయాణించడం అంత శ్రేయస్కరం అంటావా అన్నారు. లక్ష్మీ ప్రసన్న గారు మాట్లాడుతూ, నిజానికి అరవింద క్షేమంగా ఉందంటే ఆ కొండ ప్రాంతం ఏలే ఆ దొర అని చెబుతూ ఉంటుంది. తనకు చూడాలి అనిపించినప్పుడు వెళ్ళి చూడడమే మంచిది. ఇబ్బంది ఏముంది, ఇప్పుడు అంతా మార్గం స సుగమం అయింది. జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకురావడానికి దేవానంద్ సమర్థుడు. అలాగే అరవింద మంచి చెడ్డ చూసుకోవడానికి కన్న తల్లి వెంటే ఉండడంతో బాధ ఏముంది, పంపించండి అని చెప్పింది లక్ష్మీ ప్రసన్న. నిజం చెప్పావమ్మా, అదే మంచిది. వెళ్ళి చూసొస్తే తన మనసుకు శాంతిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది అని చెబుతున్న కూతురు వైపు చూసి సంతోషంగా నవ్వుకున్న ఆమె తల్లి మనసులో నా బిడ్డ దమయంతి జీవితం ఇంతేనా అన్న భావాలు లక్ష్మీ ప్రసన్నకు కలుగుతూనే ఉన్నాయి. అలా ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకోవాలని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో పని మనిషి లోపలికొచ్చి ఎవరో వచ్చారు అని చెప్పడంతో దేవానంద్ బయటకు వెళ్ళి చూశాడు. రండి శంకర్, నాకు చెప్పారు అంటూ శశిధర్ని పిలిచి అందరికీ పరిచయం చేశాడు. అతను ఎవరు, ఎందుకొచ్చాడు అర్థం కాలేదు. దేవానంద్ మాట్లాడుతూ, అదే అక్క, నువ్వు గుడి దగ్గర వేరే కట్టడం ఇంకా ఏవేవో చెప్పావు కదా, ఆర్కిటెక్ట్ విభాగంలో వర్క్ చేస్తున్నారు, కొన్నాళ్ళు ఇక్కడ ఉండాలని లీవ్ పెట్టుకొని వచ్చారు జైపూర్ నుండి అని చెప్పాడు. ఎవరో కాదు, నాన్నగారు.
నా ఫ్రెండ్ లాయర్ శంకర్కి పెద్దనాన్నగారి కొడుకు అవుతాడు అని అందరికీ పరిచయం చేశాడు. ఆ ఇంటి వాతావరణం, మనుషులు అందరినీ చూస్తే ఒకలాంటి చక్కటి భావన కలిగింది శశిధర్కి. అతను ఒక కల కళ కళాకారుడు. స్వచ్ఛమైన అందాలను చిత్రీకరించగలడు. అదేవిధంగా బొమ్మలను చెక్కగలడు. అందుకే ఆర్కిటెక్ట్ విభాగంలో చేరి గుడుల విషయం ఇంకా ఎన్నో గొప్ప గొప్ప కట్టడాలకు చక్కటి ప్లాన్లు వేసి డిజైన్ చేసి రూపకల్పన అంతా చేసి పని వాళ్ళతో చేయిస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు ఎన్నో దేశాలు తిరిగి వస్తూ ఉంటారు. చిత్రలేఖనంలో శశిధర్ ఎప్పటికప్పుడు బహుమతులు గెలుచుకుంటూ ఉంటారు. ఆ విషయం దేవానంద్కి తెలుసు. ఇష్టమైన ఎందరికో అభిమాన చిత్రకారుడు ఆ విషయాన్ని చెబుతున్నాడు దేవానంద్. దేవానంద్ని పరిచయం చేస్తూ అక్క కొన్ని కట్టడాలు కట్టించాలి అనుకుంటున్నారు, అవన్నీ ఆమెకే తెలుసు, నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను అంటూ నవ్వుతూ ఉన్నాడు. ఈలోపు అందరూ స్నాక్స్ తింటున్న టైంలో రావడంతో శశిధర్కి కూడా స్నాక్స్ పెట్టారు. నిజానికి నేను చిత్రకారుడైన భోజన ప్రియుడిని కూడా, కానీ లైట్గానే తీసుకుంటాను. ఈ టిఫిన్ చాలా చాలా బాగుంది. ఎన్నో రోజుల తర్వాత ఇలా తినడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను అంటూ నవ్వేశారు శశిధర్. ఆ మనిషి ఆ మాట తీరు చూపర్లను ఇట్టే ఆకట్టుకునేలాగా చక్కగా ఉన్నాడు అనడంలో అతిశయం లేదు. అదే అనిపించింది దేవానంద్కి. అందరితో పాటు టీ తాగిన తర్వాత శశిధర్ బయలుదేరుతూ దమయంతితో మాట్లాడి మీరు చెప్పినట్లుగా ఆ టయానికి దేవాలయం దగ్గరకు వస్తాను అని చెప్పి వెళ్ళిపోయారు. దేవానంద్, అరవింద, జానకమ్మ గారు కొండ ప్రాంతాలకు ప్రయాణమయ్యారు. అందరికీ చెప్పి అత్తగారి పాదాలకు నమస్కరించుకుంది అరవింద. ఏమిటమ్మా ఇది అంటూ ఇప్పుడు ఇంత అవసరమా అని నవ్వుతూ ఉన్నారు లక్ష్మీ ప్రసన్న గారు. అమ్మ ఇలా చేయమని చెబుతూ ఉంటారు అత్తయ్య గారు అని అమాయకంగా చెప్తున్న కోడలి వైపు చూసి కోడల్ని దగ్గరికి తీసుకుని ముచ్చటగా ఉంటుంది, ఎప్పుడూ నీ మోము చూస్తూ ఉండాలనిపిస్తుంది తల్లి అని మనసులో అనుకుంటూ ఆనందించారు లక్ష్మీ ప్రసన్న గారు. దమయంతి ఏదో గుర్తు చేయడంతో ఇప్పుడే వస్తున్నాను ఉండు అరవింద అంటూ లోపలికి వెళ్ళి వచ్చారు లక్ష్మీ ప్రసన్న గారు. తెలివిగల దాన్ని అనుకుంటుంది కానీ అన్నీ గుర్తు చేయాల్సిందే అంటూ నవ్వారు శ్రీకర్ణ గారు. లోపలికి వెళ్ళి లక్ష్మీ ప్రసన్న గారు కొన్ని తినుబండారాలు, మార్గమధ్యంలో కావాల్సిన విషయాలు అన్నీ కూడా ప్యాక్ చేయించినవి బయటకు తెప్పించారు పని మనిషితో. ఏమిటో అలా నిండుగా ఏడు నెలలున్న కోడలు ఆ విధంగా కొండ ప్రాంతాలకు వెళ్తుంటే మనసుకు ఏదోలా అనిపించింది లక్ష్మీ ప్రసన్న గారికి. ఎప్పుడు ఆమె మెడలో ఉండే కెంపు పచ్చలతో హనుమాన్ నామ అక్షరాలతో చేసిన మాలను అరవింద మెడలో వేశారు లక్ష్మీ ప్రసన్న గారు. క్షేమంగా వెళ్ళాలి, ఆనందంగా రావాలి అరవింద అంటూ కోడల్ని దగ్గరకు తీసుకుని కొన్ని జాగ్రత్తలు చెప్పారు. ఆ ముచ్చటైన దృశ్యాన్ని చూస్తున్న దమయంతికి ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి కోడలు అత్తగారి నుండి ఇదే ప్రేమను కోరుకుంటుంది. అంత ప్రేమించే అత్తగారు దొరికినా కూడా గమనించలేని కోడలు మూర్ఖురాలి. తన తమ్ముడు దేవానంద్ అరవింద చేయి పట్టుకుని జాగ్రత్తగా కారెక్కిస్తున్న విధానం, ఆమె కూర్చున్న సీటు దగ్గర ఏమాత్రం ఇబ్బంది లేకుండా కాళ్ళ దగ్గర ఆక్యుప్రెషర్ సీటు ఉంచి వెనక్కి వాలడానికి ఇబ్బంది లేనట్లుగా అన్నీ సమకూర్చిన విధానాలు చూసి దమయంతి ఎంతో ఆనందపడింది. భర్త అంటే ఈ విధంగా ఉండాలి, ప్రేమను పంచాలి, భార్య మనసును గెలవాలి. జీవితంలో ఎంతో సంపాదించినా ఎన్ని ఉన్న ఆనందం అనేది ఇటువంటి విషయాల్లోనే ఉంటుంది. అవి చిన్న విషయాలుగా కనిపించవచ్చు, కంటికి తెలియని వారికి విలువలేని విషయాలుగా అనిపించవచ్చు. కానీ జీవితకాలం ప్రేమ ఆనందంతో ముంచే విషయాలు అటువంటివి. అలాంటి ప్రేమ భావాలు ఎన్నో కావాలి అనుకున్న దమయంతి మనసుకు ఏమాత్రం స్పందన లేని అత్తారిల్లు దొరికింది. మర్చిపోతున్న ఆ విషయాలు మళ్ళీ ఇప్పుడు కళ్ళ ముందు కదిలి ప్రేమన్మయ రూపాల్లో మళ్ళీ దమయంతి మనసులో కదులుతూ ఉన్నాయి. ఎందుకో తెలియదు, సమయం అంతలోనే తన భావాలకు కళ్ళం వేసింది దమయంతి. చాలా జాగ్రత్తగా తీసుకెళ్తాడు మా తమ్ముడు, అలాగే జానకి అత్తమ్మ ఉన్నప్పుడు ఇబ్బంది లేదు. అరవింద జాగ్రత్తగా వెళ్ళి ఆనందంగా రావాలంటూ నవ్వుతూ అరవింద నుదుటి మీద ముద్దు పెట్టుకొని మరీ చెప్పింది దమయంతి. ఆడపడుచంటే ఎలా ఉండాలో చూసి నేర్చుకోవచ్చు అన్నట్లు అనిపిస్తుంది. అక్కడి వాతావరణం మూర్ఖంగా ఉండే తమ్ముడు మనసును ప్రేమకు లొంగిపోయే మంచు పర్వతంలా మార్చేసింది. జరుగుతున్న ప్రతి విషయంలోనూ కనబడని దమయంతి ప్రేమ కనిపిస్తూ ఉంది. దేవానంద్ తల్లిదండ్రులకు అక్కకు చెప్పి బయలుదేరాడు. సాధ్యమైనంత వరకు ఇబ్బంది లేకుండా ప్రయాణిస్తున్నారు. కొంతసేపైన తర్వాత చల్లటి నీడ ఉన్న చెట్ల కింద కారాపి రెస్ట్ తీసుకోమని చెప్పి అలా సీట్లో వెనక్కి వాలాడు దేవానంద్. జానకమ్మ గారు కూతురికి కావాల్సినవి చూశారు. డ్రై ఫ్రూట్స్ లడ్డూని తిని జ్యూస్ తాగింది అరవింద. అలాగే దేవానంద్ జానకమ్మ కూడా పలహారం తీసుకొని మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టారు. శ్రీకర్ణ గారు లక్ష్మీ ప్రసన్న వైపు చూస్తూ కొడుకులో ఎంతో మంచి మార్పు వచ్చింది కదూ అని ముచ్చటపడ్డారు. అవునండి, దమయంతి చెప్పిన మాటల వల్ల వాడిలో చక్కటి మార్పు వచ్చింది అంటూ ఆనందంగా నవ్వారు లక్ష్మీ ప్రసన్న గారు. తన ఇంటికి వచ్చిన తర్వాతే కాలేజీ నుండి వచ్చిన వైష్ణవి తన కూతుర్లతో పాటు చిన్న పిల్లల నవ్వుతూ కారులో నుండి దిగుతూ ఉంటే ఎంతో ముచ్చటగా చూశారు శ్రీకర్ణ గారు. లక్ష్మీ ప్రసన్న గారు నిజంగా వైష్ణవికి ఎంత ఇష్టం, చదువుని దైవంగా భావించేది, ఎంతో మంచి శిఖరాలను అధిరోహించాలని ఆశించేది. అది కుదరక ఆమె జీవితం మన వంశ గౌరవం కోసం, పరువు ప్రతిష్టల కోసం ఎన్నో మార్పులు చెందింది. ఈనాడు మళ్ళీ ఆ వైష్ణవిని చూస్తున్నట్లు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది అని శ్రీకర్ణ దంపతులు ముచ్చటపడ్డారు. అన్నా వదినను చూసిన వైష్ణవి ముచ్చటగా దగ్గరకు వచ్చి జరిగిన విషయాలను అడిగింది. అరవింద కొండ ప్రాంతాలను చూడాలని వెళ్ళడం, తోడుగా దేవానంద్ జానకమ్మ గారు కూడా వెళ్ళడం, అన్ని విషయాలు చెప్పింది లక్ష్మీ ప్రసన్న. దమయంతి అని అంటున్న వైష్ణవి మాటలకు దమయంతికి ఇబ్బంది లేదు, వాళ్ళ అత్తగారి ఇంట్లోనే ఉన్నారు. కానీ అసలు ఖాళీనే లేదు. అటు ఫ్యాక్టరీ పనులు, ఇటు గుడి దగ్గర కావాల్సిన పనులు, చాలా పనులతో బిజీగా ఉంది అని చెప్పిన వదిన మాటలకు నిజంగా దమయంతి చేస్తున్న ప్రతి పని గొప్పగా అనిపిస్తుంది అంటున్న వైష్ణవి వైపు చూసి గొప్పగానే అనిపిస్తుంది వైష్ణవి, కానీ ఈ వయసులోనే అది అలా ఒంటరిగా ఉండడం బాధగా అనిపిస్తుంది. ఆనందాలన్నీ మనసులోనే చంపుకొని కావాలని బాధ్యతల వలయాన్ని తనే సృష్టించుకొని ఆ వలయంలో విశ్రాంతి లేని శ్రామికురాలిలాగా ఆ విధంగా కష్టపడుతుంటే మనసుకి ఎంతో ఆవేదన అనిపిస్తుంది అంటూ కన్నీరు పెట్టుకున్నారు లక్ష్మీ ప్రసన్న గారు. ఇంతలో తన్మయి చిన్మయి ఇద్దరు కూడా మామయ్య ఇక్కడ సబ్జెక్టులు చాలా అర్థమయ్యేలా చెప్తున్నారు. ఇటువంటి కాలేజీల్లో ఎంత చదివినా చదవాలనిపిస్తుంది. ముఖ్యంగా అమ్మ తన క్లాస్ రూమ్లో అడుగుతున్న ప్రతి ప్రశ్నలకు సమాధానం చెబుతూ నేటి మా అమ్మ వయసు వాళ్ళని ఒక ఆట ఆడిస్తుంది అమ్మ అంటూ నవ్వుతూ చెప్పింది చిన్మయి. అయినా ఎంత చక్కటి తెలివితేటలున్న అమ్మ ఆ విధంగా చదువుకోకుండా అసలు పెళ్ళెందుకు చేసుకుందన్నది తన్మయి. అవన్నీ మీ పెళ్ళిళ్ళయ్యి పిల్లలు పుట్టాక ఆలోచించుదురు కానీ అంటూ నవ్వేశారు లక్ష్మీ ప్రసన్న గారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.